హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మా నాన్నది దశదిన కర్మ అండి. 11th day చేయాల్సింది మేము 10th day చేస్తున్నాము. శుక్రవారం అష్టమి వస్తుందన్న ఉద్దేశంతో ఇలా ఇంట్లో తమ్ముడు చిన్న డెకరేషన్ చేయించాడండి. చాలా బాగా వచ్చింది డెకరేషన్. సో మా నాన్నకు కూడా అలంకరణ అంటే చాలా ఇంట్రెస్ట్ అండి. పూలతో కానీ తను అలంకరించుకోవడంలో కానీ, అంటే అలంకరణ అంటే ఏదో ఇట్లా హడావిడిగా ఆర్భటంగా కదండి, మంచిగా నీట్గా డ్రెస్ సెన్స్ నాన్నది. మనకు జేబులో ఒక్క రూపాయి లేకపోయినా మనం హుందాగా ఉండాలి అనే బాపతండి మా నాన్న. సో మన యాటిట్యూడ్ అదే చెప్తుంది అని చెప్పేవారు. సో ఇప్పుడు మెల్లిమెల్లిగా నేను కూడా అదే కొత్త కోవాకు వస్తున్నాను అనమాట. So dress sense is the most important అంటాడు నాన్న. జేబులో పెన్ను, పై జేబులో పెన్ను, కింద జేబులో అలా ఖర్చీపు ఇలా ఉండాలి అనే మా నాన్నగారి ఆలోచన అండి. చూడండి కంటిన్యూ వీడియో.
హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి మన నాన్నది అంతిమయాత్ర అని పెట్టాం కదండి. నాన్నది వల్ల 10వ రోజు దశదిన కర్మ చేస్తున్నామండి. అంటే యాక్చువల్లీ రేపు చేయాల్సింది 11th day, కాకపోతే 10th day చేస్తున్నాం ఇవాళ. సో మా నాన్నకి ఏంటంటే ఫుల్ డ్రెస్సింగ్ సెన్స్ అండి. నాన్న జేబులో ఒక్క రూపాయి లేకున్నా ఖద్దరు షర్టు, ఖద్దరు ప్యాంటు, మెయింటెనెన్స్ నీట్గా, జేబులో ఖర్చీపు, ముందట పెన్ను అనే యాటిట్యూడ్ మా నాన్నది. సో నేను మా నాన్న కడుపులో పుట్టడం చాలా అదృష్టం చేసుకున్నాను. అంత టైం సెన్స్, టైంని ఎలా ఫాలో కావాలి, మనం ఒక రూపాయి ఎలా సంపాదించాలి అనే కాన్సెప్ట్లో నాన్న ఉంటాడండి. సో ఇప్పుడు మా నాన్న మాకు దూరం అయినందుకు చాలా బాధగా ఉంది. సో దేవుని దయ ఉంటే మళ్ళీ జన్మంటూ ఉంటే మా నాన్నకే పుట్టాలని నా కోరిక అండి. సో మా అమ్మ నాన్న అంటే అందరికీ ఇష్టం అమ్మ నాన్న అంటే. సో అందులో నేను ఒక ఇంకా డిఫరెంట్ అనమాట మా నాన్న. సో ఏంటి అంటే ఇంటికి రాగానే ఒక నవ్వుతో welcome, నవ్వుతో సెండ్ ఆఫ్, అలాంటి యాటిట్యూడ్ మా నాన్నది. సో నాన్న లేరు అని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాము. యాక్చువల్లీ 11th day వరకు మన ఆత్మ ఏదైతే ఉంటుందో మనతోనే ఉంటుంది అంటారండి, అది నిజము. ఇప్పుడు నాన్న చనిపోయిన రోజులు అయితే ఎవరి కల్లోకి రాలేదు. సో మరి ఇప్పుడు నాకు తెలిసి నా పక్కలే ఉన్నట్టు అనిపిస్తుంది నా భావన అనమాట. ఎవరు ఎలా ఆలోచించుకుంటే అలా ఉంటుందండి. సో ఇవాళటికి నాన్నకి ఈ సృష్టికి రుణం తీరిపోతుందండి. తను ఇన్ని రోజులు ఒక ఆత్మరూపంలో ఉండి ఇవాళ శివ సాంగిత్యం పొందుతాడు అని నేను అనుకుంటున్నాను. తను స్వర్గంలో శివుడి దగ్గరికి వెళ్ళి హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. తనకు ఏ ఒడిదుడుకులు అక్కడ లేకుండా తను హాయిగా, అంటే మన గరుడ పురాణంలో చెప్తారు కదండి శిక్షలు అని, మా నాన్నకి అలాంటి అపశృతులు ఏమి ఎదురు కాకుండా మేము చేసే పూజలు తన కోసం అనుకుంటున్నామండి. సో నాన్న ఆత్మ ఎక్కడున్నా హ్యాపీగా శాంతిగా ఉండాలని కోరుకుంటున్నాను. సో నాన్నకి ఏంటంటే మెయిన్ చెప్పాను కదా, అలంకరణ నీట్ మెయింటెనెన్స్ అనమాట. నీట్ అంటే ఫుల్ ఫ్రెష్ పర్ఫెక్ట్ అంటాం చూసారా, పర్ఫెక్ట్ నేచర్, పర్ఫెక్ట్ మెయింటెనెన్స్. ఇవాళ అన్ని రోజులు ఒక ఎత్తు మా నాన్న ఫోటో, ఇవాళ ఒక ఎత్తు అండి. అలా దండ వేసి పూలు పెట్టి అలా మేము ఊపిదారులము అంటారు, అంటే మాది శివుని ఫ్యామిలీ కిందకి వస్తుంది అనమాట. సో ఆ నామాలు పెట్టేసరికి కూడా చాలా ప్లెజెంట్గా అనిపిస్తున్నాడు మా నాన్న. మా చిన్న తమ్ముడు ఇలా డెకరేషన్ చేయించాడు. సో మామూలుగా పెళ్ళిళ్ళకే కాకుండా ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ మాకు మేకను బలిపాలి అంటే జప్తీయడం అంటారు. సో అది కూడా 5 minutesలో ఇచ్చేసింది. అంటే మా నాన్న ఆత్మ అంత హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేము మా నాన్నకి ఐదుగురు సంతానము. సో నేను పెద్ద బిడ్డను కాబట్టి సో కొంచెం ఆలోచనలు ఎక్కువనే ఉన్నాయి. సో ఇన్ ఫ్యూచర్ ఏంటి, ఇన్ ఫ్యూచర్ ఏంటి అంటే అమ్మ చనిపోయింది, నాన్న పోయారు, నానమ్మ తాత అంటూ ఎవరు లేరు, మాకు మేము ఐదుగురమే ఉన్నాం అనమాట ఇప్పుడు.
కాదు, ఇప్పుడు ఇవాళ గురువారం నాకు ఒక్కపోతుంది, నేను తాగా.
సో మా నాన్న మాకంత పవర్ ఇవ్వాలి,
ఇప్పుడు బలంతో తాగాల. కొట్టుడే ఉంటే బామ్మడిదే.
మా నాన్న మాకు ఇన్ ఫ్యూచర్ చాలా పవర్ ఇవ్వాలి, మా అన్నదమ్ములకి మా అక్క చెల్లెలకి ఏ ప్రాబ్లం రాకుండా మా నాన్న కాపాడతాడనే బాధతో అంటే ఆశతోని చూస్తున్నాను మా నాన్నకి.
తాత బావనేనా? అందరం పెట్టలేము, మనం నువ్వు ఒక్కడే పెట్టు అంటే మేము అందరం పెట్టలేము. ఇప్పుడు మా కొడుకు నన్ను బాధితే, ఇప్పుడు మా చిన్న కొడుకు చెప్తే ఊరుకున్నాడు.
సో
తాగి తాగి అంటే తాగలేదు.
ఇదండి ఇవాళ వీడియో. నిజంగా మా నాన్న ఇవాళ చూస్తుంటే బంగారు కొండ అని అనిపిస్తుంది, ఎంత బాగున్నాడు మా నాన్న.
మళ్ళా వారం నుంచి స్టార్ట్ చేయి, మళ్ళా వారం నుంచి స్టార్ట్ చేయి.
సో 11 days నాతో ఉన్నప్పుడు కూడా నాకు అదే ఫీలింగ్ అనిపించింది, మా నాన్నను అంత చంటి పిల్లల్లా చూసుకున్న ఫీలింగు.
అందరం ఉన్నప్పుడు అవన్నీ ఉంటాయి.
సో ఇదండి ఇవాళ వీడియో, కంటిన్యూ చూడండి.
ఇప్పుడు అయిపోతుంది ముట్టుడు.
ఇట్రా ఇట్రా తొందర ఫోటో తీద్దాం. సో వీడు మా పెద్ద తమ్ముని కూతురు, మా పెద్ద తమ్ముని కొడుకు వీహ, వీడు సుహాన్షు.
నిన్న మన పరిచయం అయింది నేను తాగు.
వీహ ఏ క్లాస్ అది చెప్పు, ఏ క్లాస్?
నాకు కూడా కావాలి, నేను కూడా తమ్ముడే. First
First class. నువ్వు? వీడు సుహాన్ష్, వీడు UKG. So nursery. So continue video చూడండి. మా ఇంటికి వచ్చే గెస్టులు కూడా మీకు పరిచయం చేస్తాను.
నేను కించపరచుడు కాదే
ఓకే అండి, మా నాన్నకు ఆత్మశాంతి కలగాలని ప్లీజ్ అందరూ బ్లెస్ చేయండి.
సో ఓకే అండి.
సో ఇదేంటంటే బరువు దింపడం అంటారండి. ఎవరైతే ఫస్ట్ పాడె మోసారో ఆ నలుగురికి బరువు దింపడం అంటారు. ఆ నలుగురు ఎవరు అంటే మా వారు, మన చెల్లె హస్బెండ్, మా చిన్న తమ్ముడు, మా విజయగాడు అంటే మా చిన్న బాబు కొడుకు అనమాట. ఈ నలుగురిని కూర్చోబెట్టి ఆ రోజు బరువు దింపడం అనే ప్రాసెస్ అనమాట. అయితే వాళ్ళకి భుజాలు నొప్పి పెడతాయన్న ఉద్దేశంతో శాస్త్రోక్తంగా చేస్తున్నారనమాట. ఇది ఏంటంటే కొంచెం పసుపు, నూనె, ఆ రోకలి ఉంది చూసారా, ఆ రోకలితోని ఎక్కడైతే వాళ్ళు ఫస్ట్ రైట్ సైడ్, అది ఓన్లీ మళ్ళీ ఫస్ట్ ఎవరైతే మోస్తారో వాళ్ళకే ఉంటుందండి. సో ఇలా బరువు దింపడము అంటారు. ఆ బరువు దింపేది కూడా ఎవరంటే మా మేనమామ అండి, మా అమ్మ వాళ్ళ అన్నయ్య అనమాట. తను పూణేలో ఉంటాడనమాట. సో తను పాపం రెగ్యులర్గా ఇంట్లో ఏ అకేషన్ అయినా వస్తాడు. కజిన్ మేనమామ అనమాట. మా సొంత మేనమామ కూడా ఉన్నాడు. బట్ ఏంటంటే కజిన్ అంటారు చూసారా, అలా అనమాట. సో మా మేనమామ దించాడు బరువు. ఇది బరువు దించకుంటే కూడా ప్రాబ్లం అవుతుంది అంటారండి, ఎంతవరకు నిజమో తెలియదు. కాకపోతే ఏదైనా శాస్త్రోక్తంగా జరగాలన్న ఉద్దేశంలో భాగంగానే ఇలా అన్ని ప్రాసెస్లు జరుగుతూ ఉన్నాయన్నమాట. సో దాంట్లో భాగంగానే వాళ్ళకి ఎవరైతే బరువు మోసారో, అంటే ఆ పాడని మోసారో వాళ్ళకి ఇలా బొట్టు పెట్టి ఒక టవెల్ కప్పారనమాట. ఆ నలుగురికి అనమాట. ఆ నలుగురు ఇలా జరిగిందనమాట ప్రోగ్రాము. యాక్చువల్లీ నేను భోజనం జరుగుతుంటే తీయలేదండి. సో మేము ఎంతమంది అయితే అనుకున్నామో అంతమంది వచ్చారు. మా శేఖర్ బాబాయ్ పక్కన నిల్చున్నాడు చూడండి, వాళ్ళ బాబు అనమాట విజయ్ అని. సో మేము ఎంతమంది అయితే అనుకున్నామో అంతమంది వచ్చారండి. చాలా హ్యాపీగా అనిపించింది. వంట కూడా మంచిగా జరిగింది. తిన్న వాళ్ళు హ్యాపీగా ఉంటే మనం ఏది చేసినా హ్యాపీగా అనిపిస్తుందండి. మనం ఒక అకేషన్ సెలబ్రేట్ చేస్తున్నాము అంటే సక్సెస్ అయ్యేది ఫుడ్ దగ్గర, వచ్చిన జనాల దగ్గర. సో ఇది మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. మా చిన్నోడు కష్టపడ్డదానికి ఫలితం దక్కిందండి ఆ రోజు. ఈ డెకరేషన్ మట్టుకు మా చిన్నోడు చేయించాడు, చాలా బాగా చేయించాడు అనమాట. సో ఇలా బరువు దింపి ప్రాసెస్ అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏదైనా తినిపియమని చెప్తున్నాడు మా మేనమామ. సో వాళ్ళకి గుడాలు కళ్ళు పెట్టి ఇచ్చారు.
ఇచ్చారు. కొంచెం నేను ప్రసాదం తీసుకోండి.
ఇంకా బాపు ఇగో మామయ్య మామయ్య
తమ్ముడు కూడా నేను అట్టి అది వచ్చేయండి.
తీసుకో ఒకసారి.
అంటారు కదండి, అంటే ఒక శవం కాలిన తర్వాత దశదిన కర్మ అయిపోయే వరకు మన చుట్టే తిరుగుతుంది ఆత్మ అంటారు కదా. సో మా నాన్న ఈ 10 రోజులు మాతోని చుట్టూ తిరిగి ఇవాళే వెళ్ళిపోతున్నాడండి. అది ఇంకా ఆలోచించుకుంటే ఇంకా అసలు బాధగానే ఉంది. తను ఇంకా పోయిండు అని మేము ఇంకా జీర్ణించుకోవట్లేదు. సో తన ఆత్మ శాంతి కలగాలని కోరుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. మా నాన్న ఆత్మ శాంతి కలగాలని కోరుకోండి ప్లీజ్ అందరూ. తను స్వర్గప్రాప్తి చెంది ఏ బాధరబందీ లేకుండా హ్యాపీగా ఉండాలని, అక్కడ కూడా అన్నీ తనకు అనుకున్నట్టుగా ఉండాలని కోరుకుంటున్నానండి.